చంద్రబాబు, పవన్ కళ్యాణ్, షర్మిల వీళ్ళతో పాటు మరికొన్ని పార్టీలు. నా మాటలు, నా ఈ వీడియోలో ఉన్న కంటెంట్ మార్క్ చేసి పెట్టుకోండి. చరిత్ర మిమ్మల్ని ఎప్పటికీ క్షమించదు. నేను ఆత్మలు లాంటివి నమ్మను, కానీ అందుకని చెప్పి ఆత్మ అని అనను. బట్ ఒక అమ్మాయికి ప్రాణం తీసుకోవడం, ఆ అమ్మాయి చిన్న పిల్లలు, ఆ అమ్మాయి కూతుర్లు అనాథలైపోవడం చిన్న వయసులోనే, దానికి కారణం సోషల్ మీడియాలో తీవ్రాతి తీవ్రంగా అమ్మాయిని వేధించడం, ట్రోల్ చేయడం. కళ్ళ ముందు ఇవన్నీ కనిపిస్తూ ఉన్నా, కళ్ళ ముందు ఈ స్క్రీన్ షాట్లన్నీ కనిపిస్తూ ఉన్నా, కళ్ళ ముందు వీళ్ళ రాక్షసత్వం కనిపిస్తూ ఉన్నా, కనీసం అలా అమ్మాయి చనిపోవడం మీద పశ్చాత్తాపం కూడా వ్యక్తం చేయలేని రాజకీయ పార్టీలను నడుపుతున్నటువంటి ఈ అధ్యక్షులు గుర్తుపెట్టుకోండి, చరిత్ర మిమ్మల్ని ఎప్పటికీ క్షమించదు. చరిత్ర మిమ్మల్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటుంది. సిగ్గనిపించదా వీళ్ళకి? కొంచెం కూడా సిగ్గనిపించదా? రాష్ట్రంలో ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగితే, ఇంత పెద్ద చర్చ జరిగితే, సరే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు స్పందించరు, ఎందుకంటే మొత్తం వాళ్ళ పార్టీ వాళ్ళే చేశారు కాబట్టి, ఇప్పటికీ వాళ్ళ పార్టీ దీని మీద ఫేక్ వీడియోలు సర్క్యులేట్ చేస్తుంది కాబట్టి, ఇప్పటికీ చనిపోయిన ఆమెను రాబందుల్లా పీక్కు తింటున్నారు కాబట్టి స్పందించలేదా? అంటే ఆమె ఆత్మహత్యకు మేమే కారణం అని చెప్పి పరోక్షంగా బాధ్యత వహిస్తున్నారా? దాని అర్థం ఇది కాదా? కాదు కూడదు అంటే 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, 4.5 దశాబ్దాల రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఇటువంటి విషయంలో ఎలా ప్రవర్తించాలో కూడా తెలియదా? ఏ విధంగా ఒక మెసేజ్ని కన్వే చేయాలో తెలియదా? నన్ను అడిగితే నేను రాసిచ్చేవాడిని, ఎలా చేయాలి, దీన్ని ఎలా హ్యాండిల్ చేయాలి అని అంటే ఇప్పుడు చేశారు, కానీ దాన్ని ఏ విధంగా పశ్చాత్తాపంగానే వ్యక్తం చేయక్కర్లేదు మీ రాజకీయ కోణంలో. అమ్మాయి మరణం మీద కాసింత కూడా బాధ లేదా? చిన్నపిల్లలు చూస్తే పవన్ కళ్యాణ్ గింత పొడుగు మాట్లాడతాడు. ఓ హైదరాబాద్లో మొదలు పెడితే నువ్వు ఆంధ్రప్రదేశ్ నుంచి, విశాఖపట్నం నుంచి వచ్చి ఇంకా దేశమంతా చేసుకొని పోయి విదేశాలు ఇంకెక్కడికో పోయి ఆగుతాయి ఈ మాటలు. అంత పొడుగు మాట్లాడతాడు. ఏమైంది? ఏమైంది? చంద్రబాబు నాయుడు గారి అరెస్టు మీద పరిగెత్తుకుంటూ వచ్చి రోడ్డు మీద పొరలాడుతూ నిరసన వ్యక్తం చేసిన ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడికి ఒక అమ్మాయి మరణం మీద గింత పొడుగు, అబ్బో నీ నీతులు.
గింది ఎంత పొడుగు మాట్లాడతాడు ఈ పోటు మొగోడు. ఏమైంది ఇప్పుడు? అంటే మీ పార్ట్నర్ పార్టీ మీ వాళ్ళు కానీ ఇందులో పార్ట్నర్షిప్ ఏముందా? అందుకని చెప్పి స్పందించరా? నోరు ఎందుకు తెరవరు? నోరు ఎందుకు తెరవరు? షర్మిల అబ్బో మేడం హావభావాలు, మేడం యాక్టింగు, రాజకీయాలలో ఆస్కార్లు ప్రవేశపెడితే అడ్మిషన్లు ఎన్ని కనుక దానికి ఆంధ్రప్రదేశ్ నుంచే ఉంటాయేమో. అఫ్కోర్స్ దేశంలో తోపు మునగాడు ఉన్నాడు అనుకోండి, ఆ ఫస్ట్ అవార్డు ఆయనే కొట్టేస్తాడు. ఇంకా రెండో అవార్డులు ఏవైనా ఉంటే ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ రాజకీయ నాయకులకి ఇవ్వలేము. అందులో ఎంట్రీలు అన్నీ కూడా, ప్రైజులన్నీ కూడా ఆ స్థాయిలో ఉంటుంది మేడం యాక్టింగ్ కూడా. మరి ఏమైంది? ఏమైంది? సాటి ఆడమనిషిగా ఒక మహిళ ఇంత దారుణంగా హింసించినప్పుడు కనిపించలేదా? వాళ్ళ పిల్లలు చూస్తే కనీసం ఒక ట్వీట్ వేసి ఖండించాలని చెప్పి తెలియలేదా? చంద్రబాబు సార్కి ఏమైనా కోపం వస్తుందనా? తెలుగుదేశం పార్టీ మీడియాకు కోపం వస్తుందనా? వస్తుందనా? ఇంత దారుణమా? చరిత్ర మిమ్మల్ని మర్చిపోతుందా? మర్చిపోతే నాలాంటి వాళ్ళ మర్చిపోనిస్తామా? ప్రతి సెకండు గుర్తు చేస్తూనే ఉంటాం. చూసే వాళ్ళకు పిచ్చ బోరు కొట్టినా, ఈ విషయం పాతబడిపోయినా మిమ్మల్ని అనుక్షణం ఈ విషయంలో వెంటాడుతూనే ఉంటాం. ఎందుకు స్పందించరు? పార్టీలు నడుపుతున్నారుగా, పార్టీలు నడుపుతున్నారుగా. దీని మీద ఏంటి? సమర్థించండి, సమర్థించండి. మరి కరెక్టే అట్లా చేయడము, వీళ్ళు బాగా చేశారు, ఆ అమ్మాయిని వేధించాయని చెప్పి. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఫేక్ అకౌంట్లు పెట్టి షర్మిలను, సునీతను దారుణంగా వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానుల ముసుగులో వాళ్ళ పేర్లు అని చెప్పి ఈ టీడీపీ వాళ్ళు ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసి తిడితే, తిట్టినంత వరకు ఏమో షర్మిల గారు రంకెలేశారు, అట్లా తిట్టిస్తారా ఇట్లా తిట్టిస్తారా అది ఇది అని. తీరా అవి తెలుగుదేశం పార్టీ వాళ్ళ అకౌంట్ని వాళ్ళని అరెస్ట్ చేస్తే నోరు మెదపరా? ఇప్పుడు ఈమె ఇలా చనిపోతే నోరు మెదపరా? నోరు మెదపరా? మిగిలిన పార్టీలకి ఏమైంది? కమ్యూనిస్ట్ పార్టీలకి ఏమైంది? ఎందుకు నోరు మెదపరు? ఎందుకు వెళ్ళి పరామర్శించరు? ఇదా మీ అందరూ పనిచేసే చంద్రబాబు కోసమేనా? ఎక్కడ స్పందిస్తే ఆయన కోపం వస్తుందనా? స్పందిస్తే ఆయన మీడియాకు కోపం వస్తుందనా? మరి వేరే పార్టీల ముసుగులో ఇటువంటి పార్టీలకు బానిసత్వం చేసేటట్లయితే మీకు పార్టీలు ఎందుకు? పార్టీ అధ్యక్ష స్థానాలు ఎందుకు? అవెందుకు? ఆ పదవుల నుంచి తప్పుకోండి, ఆ బాధ్యతలకు ఇంకొకరు వస్తారు. ఇంత బానిసత్వమా? ఇంత దారుణమా? కనీసం మానవత్వం లేదా? మానవత్వం లేదా? మిమ్మల్ని జనాలు నమ్మాలా? కళ్ళ నీళ్ళు కాదు. ఆంధ్రప్రదేశ్లో ఇచ్చాపురం నుంచి అనంతపురం వరకు పొర్లు దండాలు పెట్టండి, బుద్ధున్నాడు ఎవడైనా మిమ్మల్ని నమ్ముతాడేమో. ఎవడైనా నమ్ముతాడా మీ ఆస్కార్ యాక్టింగ్ని?
కనీసం స్పందించలేరు. చరిత్ర మర్చిపోదు, మర్చిపోనీయం. వెంటాడి వెంటాడి మీ ప్రతి మాటకు ఫస్ట్ దీనికే సమాధానం చెప్పమని అడుగుతాం. ఎందుకు ఖండించరు? ఎందుకు దీని మీద ఒక అభిప్రాయం వ్యక్తం చేయరు? రాజకీయ పార్టీలు నడిపే ఈ ఉగ్రవాద చేష్టలే కదా, ఫేక్ ఐడీలు పెట్టుకొని ఉగ్రవాదుల్లా వేరే వాళ్ళ మీదకి బరి తెగిస్తున్న ఎదవలను వీళ్ళ నడిపిస్తున్న పార్టీలు ప్రాణాలు తీస్తున్నా కూడా పార్టీలుగా స్పందించలేరా? ప్రాణం తీసిన పార్టీ స్పందించకపోవచ్చు, మరి మిగతా వీళ్ళకేమైంది? వీళ్ళకేమైంది అని దుర్మార్గం కాకపోతే నోరు రాదా? నోరు రాకపోతే రాకపోయి ట్విట్టర్లో ట్వీట్లు పెట్టచ్చుగా, కనీసం నటించనన్నా నటించచ్చుగా. అదే జగన్కి వ్యతిరేకంగా ఏదైనా అనుకోండి, అప్పుడు ఎక్కడి నుంచి వచ్చేస్తారో అసలు. అది పార్టీలకు సంబంధం లేకున్నా, ప్రభుత్వానికి సంబంధం లేకున్నా, ఎక్కడైనా ఒక ఇన్సిడెంట్ జరిగినా ఈ జుట్టులో చేపెట్టి పైకి లేపుకుని ఆయన వచ్చి ఖండించుకుంటే ఈ ప్రకటన, ఈ కమ్యూనిస్టు పార్టీలని తోక పార్టీలు, ఈ తోకలను చంద్రబాబు కట్ చేసుకొని చంద్రబాబు వెళ్ళి బీజేపీకి తోకగా తయారైన ఈ కమ్యూనిస్టులు అనే తోక పార్టీలకు మాత్రం చంద్రబాబు మీద ప్రేమ అస్సలు రావట్లేదు పాపం. ఎక్కడ ఇటువంటి వాటి మీద ఎక్కువ స్పందిస్తే, ఎక్కువ ఇటువంటి వాటి మీద ఘాటుగా కమెంట్ చేస్తే చంద్రబాబు కోపం వస్తుందేమో అని చెప్పి నోరు పెలకదా పెకలదా పిల్లలకు కూడా. అరే షర్మిల, అబ్బాబాబాబాబాబాబా, నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్. ఆ మాత్రం యాక్టివ్ రోడ్ల మీద కూర్చుంటుంది, అది చేస్తుంది, అది జగనన్న, ఇది అది లేదా, సిగ్గు లేదా, ఇవి లేవా, అవి లేవా, కనీసం ఎట్లమ్మా ఉంటారు. హట్.